హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో ఏంటి అంటే పరమాన్నం చూపిస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఇది రేషన్ షాప్ బియ్యం తీసుకున్నాను అనమాట. దాంతో పరమాన్నం చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మామూలు రైస్ మనము డైలీ యూజ్ చేసే రైస్తో చూస్తే ఈ రేషన్ షాప్ బియ్యంతో చేసే పరమాన్నం చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. దానికోసం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇంత కప్పు రైస్ తీసుకున్నాను. ఏ కప్పు అయితే రైస్ తీసుకున్నానో అదే కప్పు తాటి బెల్లం తీసుకున్నాను అనమాట. నేను మెయిన్ ఇందులో యూజ్ చేయాల్సింది తాటి బెల్లము. అయితే ఇంకొకటి మెయిన్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇందులో డ్రై నట్స్ మనం ఏదంటే అది వేసుకోవచ్చు. ఈ పరమాన్నం ఎలా చేస్తామనంటే ఈ బియ్యాన్ని బాగా కడిగేసిన తర్వాత కొంచెం నెయ్యిలో రోస్ట్ చేస్తాము. గీ రోస్ట్ చేసిన తర్వాత అప్పుడు దాన్ని రవ్వలా పట్టేసి చేసే రెసిపీ అనమాట. రెగ్యులర్గా చేసుకునేదైతే ఇది కాదు. తప్పకుండా ఇది నేను చెప్పే పద్ధతి, తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. పరమాన్నం అంటే రెగ్యులర్గా అందరికీ తెలిసే ఉంటుంది, అలా కాకుండా ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్, డ్రై నట్స్ మన దగ్గర ఉన్నవి వేసుకోవాలి. ఒక బెల్లము, నేను రేషన్ షాప్ బియ్యం తీసుకున్నాను. మనం ఏ బియ్యం తీసుకున్నా పర్వాలేదు, కాకపోతే రేషన్ షాప్ బియ్యం తీసుకుంటే ఆ పరమాన్నం చాలా టేస్ట్ అవుతుంది. కాస్త గీ, ఎంత మరి ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక స్పూన్ గీ వేసుకుంటే సరిపోతుంది ఈ పరమాన్నము. కాకపోతే గీ రోస్ట్లో అంటే ఓ ఎక్కువ పావు పావు గీ వేసి చేయాల్సింది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ సమ్మర్లో మొన్న రీసెంట్గా జరిగిన విషయం గురించి, అంటే రీసెంట్గా జరిగింది అంటే మన ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయి కదండి. దాని తర్వాత నాకు ఒక థాట్ వచ్చింది. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చిన రోజు ఒక ఎయిట్ మెంబర్స్ ఏమో, కరెక్ట్గా నెంబర్ కాదు కానీ చెప్పలేను కానీ ఎయిట్ మెంబర్స్ సూసైడ్ చేసుకున్నారు పిల్లలు. దాని గురించి కొంచెం సాడ్ విషయమే అనుకోండి, చెప్పడానికి మనం మాట్లాడుకోవడానికి కూడా ఇది లేదు. కాకపోతే ఒక నాకంటే నాకు స్టార్టింగ్ వీడియోస్లో నేను కొన్ని కొటేషన్స్ అనమాట, నాకు చిన్నప్పటి నుంచి కొన్ని చిన్న చిన్న కవితలు రాసే హ్యాబిట్ ఉంది. సో కొటేషన్స్ కూడా ఇచ్చాను. ఇది నేను అలా రాసి నేను రీల్ లాగా పెట్టే కంటే ఇలా ఒక మనం రెసిపీ చేసే ముందు ఒక్కసారి నా కొటేషన్, నాకు వచ్చిన కొటేషన్ చెప్తే కొంతవరకు ఏమన్నా అంటే మెసేజ్ ఇచ్చిన దాన్ని అవుతానేమో అని అనిపిస్తుంది. అఫ్కోర్స్ నాకంటే మేధావులు మేధావులు ఉన్నారు, కాకపోతే నాకు తెలిసింది, నాకు ఆ రోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చిన రోజు న్యూస్ చూస్తేనేమో ఎయిట్ మెంబర్స్ పిల్లలు సూసైడ్ చేసుకున్నారంటే ఎంత బాధ అనిపించిందంటే, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అంటే ఇష్టపడి కష్టపడి పెంచిన పిల్లలు ఇంటర్లో ఒక్కసారి ఫెయిల్ అయినంత మాత్రాన అలా సూసైడ్ చేసుకోవడం అనేది ఎంత బాధాకర విషయం విషయం తల్లిదండ్రులకు ఎంత ఎంత క్షోభ అని అనేది అది మాటల్లో వర్ణించరాంది. అసలు నాకు గొంతు వణుకుతుంది ఆ విషయం మాట్లాడుతుంటేనే.
మనం జీవితంలో ఇవన్నీ, నేను ఇది మాట్లాడుతుంటే కొంచెం సోదిలా అనుకోకండి, నా బాధ వ్యక్తం చేస్తున్నాను. అంటే నా వీడియోస్ ద్వారా కొంచెం మెసేజ్ ఇస్తానేమో అని అనిపిస్తుంది. జీవితం అంటే మరీ ఇంత సింపుల్గా అయితే తల్లిదండ్రుల వాళ్ళు చనిపోతారు, తల్లిదండ్రులు ఏమో ఎప్పుడు బాధ అనే వాళ్ళకు ఉంటుంది. ఇలా చేసుకోకుండా ఒక్కసారి జీవితంలో ఫెయిల్ అయినంత మాత్రాన లైఫ్ అంతా అయిపోదమ్మా, మీరందరూ అలా సూసైడ్ చేసుకోవద్దు. ఇంకొకటి, జీవితం అంటే ఒక కొటేషన్ చెప్తున్నాను ఇప్పుడు, దాని నుంచి మనం బయటకు వచ్చేద్దాం. తప్పకుండా ఇలాంటి వాటికి ముందుకు వెళ్ళకుండా మనం జీవితంలో పోరాడాలి అనేది నా ఒపీనియన్, నా ఒపీనియన్ ఇది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. ఈరోజు ఈ కొటేషన్ ఏం చెప్తున్నా అంటే, జీవితం అంటే మనము మనకు ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు ఉంటవి, కానీ మన ఈ చిన్న కొటేషన్ ఏంటంటే, మనిషి మనసులోని మౌన బాధను మౌనంగా ఎదుర్కొని మనసుకు నచ్చినట్టు మనో ఉల్లాసంగా జీవించడమే జీవితం. జీవితంలో మనకు వచ్చే ఈ బాధల్ని ఎంతైనా ప్రతి ఒక్కరికి, డబ్బులు ఉన్న వాళ్ళకైనా డబ్బులు లేని వాళ్ళకైనా కానీ ఎన్నో బాధలు ఉంటాయండి. కానీ ఎంత బాధ ఉన్నా అవి తట్టుకునే శక్తి మనకు దేవుడు ఇమ్మని కోరుకొని మన జీవితాన్ని ముందుకు నడిపించాలి. ఇదంతా సోది అనుకోవద్దు, నాకు చాలా బాధ అనిపించింది, ఇలాంటి ఒక్క మెసేజ్ ఇవ్వాలనిపించింది. ఒక్కసారి ఆ కొటేషన్ మళ్ళీ చెప్తాను. మనిషి మనసులోని మౌన బాధను మౌనంగా ఎదుర్కొని మనిషికి నచ్చినట్లు మనో ఉల్లాసంగా జీవించడమే జీవితం. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనము రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని బాగా వాటర్లో ఒక టూ టైమ్స్ రేషన్ షాప్లో బియ్యం ఇవి నేను ఎందుకైనా మంచిదని పురుగు రాకుండా బోరిక్ పౌడర్ కలిపి పెట్టాను అనమాట. కాబట్టి ఇంకా టూ టైమ్స్ ఎక్కువనే కడుక్కోవాల్సి ఉంటుంది. సో దీన్ని కడిగేసి పెడదాం. ఇందులో ఉన్న బోరిక్ పౌడర్ వెళ్ళిపోయే వరకు కడగాలి, ఎందుకైనా మంచిదని చెప్పేసి నేను కొంచెం టూ టైమ్స్ కడుగుతున్నాను.
ఇలా ఒక స్పూన్ తీసుకొని ఈ ఫస్ట్ మనమైతే ఈ డ్రై నట్స్ని వేయించుకోవాలన్నమాట. ఇవి డ్రై నట్స్ సిమ్ములో పెట్టి మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. కొంచెం పెడదాం, అంటే I mean కొంచెం పెంచుదాం. హండ్రెడ్లో ఉంది, సెవెన్ హండ్రెడ్ పెట్టాను. సో కొంచెమైనా కానీ తొందరగా మాడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను ఆఫ్ చేశాను. ఆఫ్ చేసిన తర్వాత దీంట్లోనే ఇవి తీసేసి, ఈ డ్రై నట్స్ని తీసేసి కంప్లీట్గా నేను ఆఫ్ చేశాను. సో ఇలా అయిన తర్వాత ఇందులో అక్కడక్కడ చిన్న చిన్నగా వాటర్ మిలన్ సీడ్స్ ఉన్నవి, పర్వాలేదు. అయినా కానీ ఈ బియ్యాన్ని ఇందులో వేసేసేయాలి. ఆ వాటర్ మిలన్ సీడ్స్ ఈ మనం రైస్ను రోస్ట్ చేయాలి. రోస్ట్ చేసిన తర్వాత మిక్సీ బరక బరకగా పట్టేసేయాలి. జ్యూసర్ ఉంటుంది కదా, జ్యూసర్లో వేసి పడితే మనకు పిండిలా అవ్వదు. సో అలా ఇంకా డ్రై నట్ కంప్లీట్గా తీయలేదు అని అనుకోకండి, కావాలని ఉంచేసాను. అవి కూడా కొంచెం పౌడర్లా అయిపోయి మనకి ఈ పరమాన్నము చాలా టేస్టీగా అవుతుంది అనమాట. ఇవి కూడా మనము సిమ్ములో పెట్టి వేయించుకోవాలి. చూడండి, కొంచెం పొడి పొడి అయ్యాయి, అంటే అందులో వాటర్ అనేది కొంచెం డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం అందులో వేసేసేయాలి. ఇప్పుడు వాటర్ అంటే బెల్లాన్ని కరిగిద్దాం. కొంచెం వాటర్ వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఈ బెల్లం అనేది, ఇది నేను తాటి బెల్లం తీసుకున్నాను. ఈ తాటి బెల్లము ఇందులో వేసేద్దాం. అది కరిగేలోపు మనం ఏం చేద్దాం, చూడండి ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుందో. ఆ ఇండక్షన్లో ఇది ఒకటే అడ్వాంటేజ్ అండి. మనకు ఎంత ఫాస్ట్ కుకింగ్ కావాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ ఇండక్షన్ పెట్టుకుంటే అంత ఈజీగా అయిపోతుంది వంట.
చిన్న రవ్వలా రవ్వలా చేసేసుకున్నాం ఇప్పుడు మేము మనం దీన్ని. కొంచెం ఇది కప్పు రైస్ తీసుకున్నాం కదా, ఈ కప్పు రైస్ తీసుకున్నాం. ఇదే కప్పుతోని మెజర్ చేస్తూ ఒక త్రీ కప్స్ తీసుకుంటున్నాను నేను. త్రీ కప్స్ తీసుకుంటే దానికి సరిపోతుంది. ఎందుకు అంటే అవి రేషన్ షాప్ బియ్యము. వేసిన తర్వాత ఇన్ కేస్ తక్కువ పడితే చూద్దాం, ఓకేనా అండి? ఇది వేసేద్దాం. సో ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి ఉడికించాడు. ఇప్పుడు చాలా పెద్ద ఫ్లేమ్లో టూ థౌజండ్లో పెట్టాను, ఇప్పుడు హండ్రెడ్కి తీసుకొచ్చేసి అది సిమ్లో పెట్టి ఉడికించాలి. రవ్వ కదా, కొంచెం తొందరనే అవుతుంది, బట్ అయినా మనము పలుకు అనేది ఉండకుండా ఉంటేనే పరమాన్నం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లేస్లో నేను పాలు కాకుండా పాల ప్లేస్లో మనం పాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. తక్కువ పాలు అనమాట, ఈ పరమాన్నానికి తక్కువ పాలు వేసి చేస్తాం. ఉమ్మగిల్లనించాలి, అప్పుడు పెట్టేస్తాం. కంప్లీట్గా ఉడికిపోయింది, చిల్లుతుంది అసలు. ఉడికిన తర్వాత చూడండి, రవ్వ రవ్వలా మరి పేస్ట్లా కాకుండా, మరి అన్నంలా కాకుండా, ఇది మనము గీ రోస్ట్ చేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది, కాకపోతే ఆ టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ వడగట్టిన ఈ తాటి బెల్లం వాటర్ ఇందులో వేసేస్తున్నా. ఇవి వేసేసిన తర్వాత డ్రై నట్స్, గీ డ్రై ఇలాచీ పౌడర్, అంటే నేను షుగర్ వేసేసి ఇది పౌడర్ చేశాను. ఇది కూడా ఇందులోనే కొంచెం పౌడర్, పాల పౌడర్ వేసాను అనమాట. ఒక స్పూన్ పాల పౌడర్ వేసేసాను. ఇది ఇది ఈ వెరైటీ స్టైల్లో ఉండే పరమాన్నం అనమాట. ఇక ఈ బెల్లం వాటర్తోనే, అంటే బెల్లంతోని ప్లస్ ఈ రో అంటే డ్రై నట్స్ వేసాం కదా, ఇవన్నీ కలిపి కాస్త ఉడకగానే ఇక మనం అయిపోయినట్టే. చూడండి, చూడండి, దగ్గరగా వచ్చేసింది పరమాన్నము. ఇక రెడీ అయిపోయింది. ఎలా పొంగినట్టు ఉడుకుతుంది చూడండి. సేమ్ తిరుపతిలో గోధుమ రవ్వ ప్రసాదంలా అంత బాగుంటుంది. మనం గోధుమ రవ్వ తిరుపతిలో పెడుతుంటారు చూడండి, ఆ ప్రసాదం దేవుడి దగ్గర ఎక్కడైనా గోధుమ రవ్వతో చేసి పెడుతుంటారు. కాకపోతే ఇది రైస్తోని రవ్వతో పరమాన్నం అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నేను చెప్పే తీరు మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్లో చెప్పండి. నేను స్టార్టింగ్లో ఒక మెసేజ్ కూడా పెట్టాను కదా, అది కరెక్టేనా నేను మాట్లాడింది కూడా నాకు కామెంట్ పెట్టండి. ఇక దేవుడికి ప్రసాదం తీసేసి ఫస్ట్ పెట్టేద్దాం దేవుడికి. నైవేద్యం పెట్టిన తర్వాత సేమ్ మనం టెంపుల్లో పెట్టే ప్రసాదంలానే ఉంది చూడండి. నేను ఆ బౌల్లోనే ఇస్తున్నాను. టెంపుల్లో మనకి ఇలాంటి ప్రసాదం ఇలాంటి బౌల్స్లోనే పెడతారు కదా, సో దీంట్లోనే పెట్టి చూపిస్తున్నాను. ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. Please like, share, subscribe.